హాయ్ అండి అందరికీ, welcome to MaturiLifestyle. Happy Sunday. ఈరోజు పన్నీర్తో పులావ్ చేసేసుకుందామా? సింపుల్గా ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. సో మేమైతే విశాఖ డైరీ పన్నీర్ తెచ్చుకున్నాం. దాన్ని చిన్న చిన్న పీసెస్గా క్యూబ్స్ కింద, అంటే మీకు ఎలా వీలుంటే అలా కట్ చేసేసుకోండి. సో క్యూబ్స్ కింద అంటే ఎక్కువ ముక్కలు కట్ చేసుకుంటే పిల్లలకి ఎక్కువ వచ్చినట్టు ఉంటుంది కదా, సో వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారు బిర్యానీ అంతా, ఆ రోజు కడుపు నిండా తింటారు కాబట్టి మ్యాక్సిమం చిన్న చిన్నవి కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. తర్వాత ఏంటంటే కళాయిలో ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ నాకు ఆ రోజు ఎలాగ స్టవ్ మీద కడాయి ఉందని చెప్పి నేను డీప్ ఫ్రై చేస్తాను. So light brown red colour వచ్చే వరకు డీప్ ఫ్రై చేసేసుకున్నాక వాటిని తీసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకా చిన్న చిన్నవిగా కట్ చేసుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం, టేస్ట్ అయితే ఏదైనా ఒకలాగే ఉంటుంది. సో ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకుని దాంట్లో బిర్యానీ స్పైసెస్ అలాగే బిర్యానీ లీఫ్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. కుక్కర్ పెట్టుకున్నాక ఆయిల్ గీ వేసుకున్నాక బిర్యానీ స్పైసెస్ వేసుకుని కొంచెం దోరగా వేయించుకోండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకున్నాక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చీలికల కింద కట్ చేసుకుని వాటిని కూడా వేసుకున్నాక ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అవి కూడా వేసుకున్నాక ఒక పెద్ద పొటాటోని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, అది ఎలా స్కిప్ అయిందో అయిపోయింది. అలాగే కొన్ని మిల్ మేకర్ కూడా వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకున్నాక గుప్పుడు కొత్తిమీర గుప్పుడు పుదీనా వేసుకోవాలి. పులావ్కి ఎప్పుడూ కూడా పుదీనా కొత్తిమీరే the best ఫ్లేవర్ని ఇస్తూ ఉంటాయండి. సో అందుకని చెప్పి ఎప్పుడు బిర్యానీ లేదా పులావ్ చేసుకున్నా ఖచ్చితంగా మీరు పుదీనా కొత్తిమీర ఎక్కువ ఉండేలా చూసుకోండి. దాని తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలండి. సో వాటర్ మరిగాక టేస్ట్ చూసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ని అంతటిని వేసి అలాగే రైస్ని కూడా రెండు మూడు సార్లు బాగా కడుక్కుని వేసుకుని ఒకసారి తిప్పుకుని కుక్కర్ మూత పెట్టేసి సిమ్లోనే పెట్టుకోండి. ఎప్పుడు కూడా హైలో పెడితే అడుగును మాడిపోతుంది, అలాగే అట్టులా కూడా అయిపోతుంది. సో అందుకని ఏంటంటే సిమ్లో పెట్టుకుని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ రప్పించండి. తర్వాత ఆవిరంతా పోయాక మూత తీసుకుని చూస్తే వేడి వేడి పన్నీరు పులావు రెడీ. సో ఇప్పుడు ఏంటంటే ఒకసారి పైకి కిందకి కలుపుకున్నాక జస్ట్ లైట్గా కలపండి, ఎక్కువ కలిపితే ముద్ద అయిపోతుంది. పొడి పొడిగా సూపర్ ఉంది. నాకైతే వెజిటబుల్ బిర్యానీ కన్నా ఇలా పన్నీర్ బిర్యానీ అదే సారీ పన్నీరు పులావు చాలా బాగా నచ్చింది. సో ఒక వీక్ వెజ్ బిర్యానీ, ఒక వీక్ ఫ్రైడ్ రైస్, ఒక వీక్ పులావ్ ఇలా చేస్తే పిల్లలకి కూడా కొంచెం వాళ్ళకి కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. సో అందుకని ఫైనల్ లుక్ ఇది, యమ్మీ సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye guys.